Please like and subscribe. ఇంకా శివకృష్ణ, లలిత ఇంకా మహాలక్ష్మి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా గిరి, అర్చన అక్కడికి వచ్చి ఇంకా గిరి ఎందుకు ఇంకెవరి కోసం ఎదురు చూస్తున్నారు? మా అన్నయ్య వదిన ఇంకా అప్పుడే ఇంటికి రారు, ముఖర్జీ గారిని కలిసి సంతకాలు చేపించుకొనే ఇంటికి వస్తారు అని చెప్తూ ఉండగా ఇంకా అప్పుడే సీత, రామ్ ముఖర్జీ గారిని తీసుకొని ఇంటికి వస్తారు. గిరి, అర్చన ఇంకా ముఖర్జీ గారిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా రామేమో రండి సార్ కూర్చోండి అని అంటూ ఉంటే మహాలక్ష్మి జనార్దన్ గారు ఎక్కడ అని చెప్పి ఇంకా ముఖర్జీ గారు అడిగితే మిమ్మల్ని కలవడానికే బయటికి వెళ్ళారు అని అంటే ఇంట్లో ఇంత హడావిడి పెట్టుకొని వెళ్ళారా అంటే ముందు సంతకాలు చేపించుకోవాలి, మిమ్మల్ని కలవడమే ముఖ్యమని చెప్పారు బాబాయ్ గారు అని చెప్పి సీత అంటుంది. లేదు లేదు ముందు ఎంగేజ్మెంట్ ఆ తర్వాతే నాతో మీటింగ్ అని చెప్పి ఇంకా ముఖర్జీ అంటాడు. ఇంకా ఆ మాట విని ఇంకా గిరి, అర్చన ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ సంతోషిస్తూ ఉంటారు. ఇంకా ముఖర్జీ జనార్దన్ వాళ్ళకి ఫోన్ చేసి మీ ఆఫీస్లోనే ఉన్నాము అని చెప్పి ఇంకా జనార్దన్ అంటే నేను మీ ఇంటికి వచ్చాను, మీరు తొందరగా బయలుదేరి ఇంటికి రండి అని చెప్పి ఇంకా ముఖర్జీ అంటాడు. Thank you for watching. Please subscribe my channel.